M NEWS కు స్వాగతం. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా పిఠాపురం పట్టణం గోపాలబాబా ఆశ్రమంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పిఠాపురం ఆర్ఎస్ఎస్ ప్రముఖ రామచంద్రరావు తెలియజేశారు. పిఠాపురంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన జరగబో హిందూ సమ్మేళన కార్యక్రమానికి సంబంధించి ఆహ్వాన పత్రికను ఆర్ఎస్ఎస్ రామచంద్రరావు కొండేపూడి శంకర్రావు చేతుల మీదుగా ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించబడి రెండు వేల ఇరవై ఐదు విజయదశమి నాటికి వంద సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి కార్యక్రమంలో మూడవ కార్యక్రమంగా హిందూ సమ్మేళనం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని మన పిఠాపురంలో డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ హైవే దగ్గర ఉన్నటువంటి గోపాలబాబా ఆశ్రమంలో ఉదయం తొమ్మిది గంటల నుండి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఆ హిందూ సమ్మేళనంలో కుల మత వర్గ భేదాలు లేకుండా మనమంతా కూడా హిందువులం బంధువులం అనేటువంటి ఒక నినాదంతో ఆశయంతో మనందరం కలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కలిసినటువంటి వాళ్ళందరం కూడా ఈ దేశానికి ధర్మానికి రక్షకులుగా ఉండాలి మనందరం కూడా. ఎందువల్లంటే హిందువులందరం కూడా కుల మతాలుగా మనం విడిపోతున్నాం. కులం అనేటువంటి దాని మీద మనం ఈనాడు ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కలిగి ఉంటున్నాం. దీని నుండి మనం బయటపడాలి అనేటువంటి సంకల్పంతో హిందూ సమ్మేళనాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే సమాజంలో కొన్ని మార్పులు తీసుకురావాలి. అందరము ఉంటున్నాము హిందువులుగా, కానీ హిందువులు హిందువులుగా జీవించలేకపోతున్నాం. ఒకటి దానివల్ల మనకి పరివర్తన అనేటువంటి రావాలి అనేటువంటి ఉద్దేశంతో పంచ పరివర్తన అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఒకటి మన యొక్క కుటుంబాలు అన్ని కూడా కలిసిమెలిసి ఉండాలి అనేటువంటిది ఈ శత జయంతి ఉత్సవాల ద్వారా మనం అందరం కూడా కలిసిమెలిసి ఆలోచిద్దాం. మరొక అంశం ఏంటంటే పర్యావరణాన్ని కాపాడుకుందాం, పర్యావరణ పరిరక్షణ చేసేటువంటి ఆలోచనలో మనం ఉందాం. అలాగే మనకు ఉండేటువంటి కుల మతాలు అన్ని కూడా ఒక్కటే అనేటువంటి సామాజిక సమరసత, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అనేటువంటి కులం కాదు, అన్ని కులాలు కలిస్తేనే మన హిందూ సమాజం అనేటువంటి దాని గురించి సమరసత అనేటువంటి ఒక అంశం మీద, అలాగే మనకు ఉండేటువంటిది స్వదేశంలో తయారైనటువంటి వస్తువులని వాడడం వల్ల మన దేశంలో ఉన్నటువంటి వస్తువులను వాడడం వల్ల మన దేశానికి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, మన యొక్క స్వావలంబన కూడా పెరుగుతుంది అనే ఉద్దేశంతో స్వదేశీ ఉద్యమంతో మనం ముందుకెళ్తున్నాం. మరొకటి ఆఖరిది, మనం భారతీయులుగా ఉన్నాం, హిందువులుగా ఉన్నాం, కానీ కూడా పౌరుల యొక్క బాధ్యతగా కూడా ఒకటి ఉంది. ప్రభుత్వం ఏదైతే చట్టాలు మనం పెట్టుకున్నామో ఆ చట్టాలను మనం తప్పనిసరిగా అమలుపరుచున్నటువంటి పౌర విధులను కూడా మనం నిర్వర్తించుకోవాలి. ఈ పంచ పరివర్తన అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ హిందూ సమ్మేళనాన్ని మన పిఠాపురంలో మనం డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ గోపాలబాబా ఆశ్రమంలో నిర్వహణ చేసుకుంటున్నాం. దీనికి మన పిఠాపురంలో పరిధిలో ఉన్నటువంటి చిత్రాడ, మాధాపురం, అలాగే నవకండ్రవాడ గ్రామాల నుంచి పిఠాపురంలో ఉండే ముప్పై వార్డుల నుంచి కూడా కుటుంబాలతో కలిసి రావాలి. అందరూ చక్కగా అన్నప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతూ ఇదే మా అందరి మీ అందరికీ ఆహ్వానం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.